ప్రతిష్ట అనగానే చాలామందికి దాని అర్థం తెలియాలి. ప్రతిష్ఠించడము, డెడికేషన్ వేరు, ఆర్డినేషన్ వేరు. నా మాట జాగ్రత్తగా వినండి. డెడికేషన్ వేరు, ఆర్డినేషన్ వేరు. ఆర్డినేషన్ సేవ కోసం చేసేది, ప్రతిష్ట అనేది ఒక ప్రత్యేకమైన పని కోసం చేసేది. నా మాట జాగ్రత్తగా వినండి. ఆర్డినేషన్ అనేది సేవ కోసం చేసేది, డెడికేషన్ ప్రతిష్ట అనేటువంటిది ఒక ప్రత్యేకమైన పని కోసం చేసేది. అది మంచిదైనను సరే చెడుదైనను సరే దేనికోసమైనా ప్రతిష్ట చేయొచ్చు. మీకు బైబిల్లో ఒక లేఖనాలు చూపిస్తాను. మూసేశారా? God bless you. Open చేయండి. <laughs> ఇర్మియా గ్రంథము, సరే, ద్వితీయోపదేశ కాండం చూడండి. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 9వ వచనం. ఎందుకంటే చాలామందికి ప్రతిష్టను గురించి అవగాహన లేదు. ఒక 2 నిమిషాలు, కేవలం ఒక రెండే రెండు నిమిషాలు చెప్పుకొని ప్రతిష్ట కార్యక్రమం వైపు ముందు సాగిపోదాం.
నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞల అనుసరించి ఆయన మార్గములలో నడుచుకుని యెడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును.
అనుసరించి ప్రతిష్ఠిత జనముగా అంటే దాని అర్థం ఏంటి? అంటే వారందరినీ దేవుడు సేవకులుగా వాడబోతున్నాడు అని అర్థమా? ప్రతిష్ఠ అన్న పదం వాడాడు కాబట్టి వారు సేవకులను కాదు. ఎందుకంటే చాలామంది సేవకులకు ఇంగ్లీష్ రాకుండా తెలుగు మాత్రమే వచ్చినటువంటి జ్ఞానం కలిగిన వారు ఏం చెప్తారంటే, ప్రతిష్ఠ ఏంది? ప్రతిష్ట సేవకులు ప్రతిష్ఠిస్తారు, పిల్లల్ని ఎందుకు ప్రతిష్ట అంటారు వాళ్ళకు. ఎందుకంటే తెలియక, తెలిసి ఎవరు అన్నారు కానీ తెలియకపోవడం. ఇక్కడ దేవుడు ఒక జనాంగాన్ని మొత్తాన్ని తన కోసం ప్రతిష్ఠించుకున్నాడు. ఆయన ఒక జనాంగాన్ని ప్రతిష్ఠించుకోవడం అంటే దాని అర్థం ఏంటంటే, వారి గుండా తన కార్యాలు జరిగిస్తాడని, వారి గుండా తన ప్రణాళిక నెరవేర్పు జరిగిస్తాడని, వారి గుండా తను ఏమై ఉన్నాడో చూపించుకుంటాడని అర్థం. అక్కడ జనములను ప్రతిష్ఠిస్తారు, వస్తువులను ప్రతిష్ఠిస్తారు. నా మాట వినండి. బెల్షస్సరు కాలంలో దేవుని యొక్క మందిర ఉపకరణాల్ని అతను తీసుకొని తన వ్యక్తిగతమైన విందులో వాడుకున్నాడు. అంతేనా? సందర్భం వచ్చినట్టు చెప్తున్నా, మందిరం యొక్క ఉపకరణాలు కూడా మీ వ్యక్తిగత అవసరాల కోసం మీరు వాడకండి. మరలా మరలా చెప్తున్నా. అక్కడ కూడా ఆ బెల్షస్సరు అనే రాజు అలాగే చేశాడు. అతను ప్రతిష్ఠిత వస్తువులను వాడుకోవడం వల్ల శాపగ్రస్తుడైనాడు. అంటే ఆ వస్తువులు కూడా దేవుని కోసము ప్రతిష్ఠించబడినవి అవి. అంటే ప్రాణముండే వస్తువులైనను ప్రాణము లేనివైనను సరే, మనుష్యులైనా సరే, వాటిని ఒక ప్రత్యేకమైన పని కోసం ప్రతిష్ఠిస్తారు. అది మంచి పనికైనా సరే, చెడు పనికైనా సరే. మరో ఉదాహరణ చూపిస్తే ఇర్మియా గ్రంథం 22వ అధ్యాయం 7వ వచనం.
వచ్చుటకై ఒక్కొక్కడు తన ఆయుధములను పట్టుకొని.
మైక్లో చదవండి.
నీ మీదికి వచ్చుటకై ఒక్కొక్కడు తన ఆయుధములను పట్టుకొను సంహారకులను నేను ప్రతిష్ఠించున్నాను.
ఏంటండి సంహారకులనా? బైబిల్లో నేను మీకు ఉదాహరణ చూపిస్తున్నంతే. కొన్ని చోట్ల దేవుడు శిక్షించడానికి మనుషులు ప్రతిష్ఠించాడు, కొన్ని చోట్ల చెడు చేయడానికి ప్రతిష్ఠించాడు ఆయన. ప్రతిష్ట అంటే దాని అర్థం తెలుసుకోండి. ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కొరకు, ఒక ప్రత్యేకమైన పని కొరకు కేటాయించడము, అది ప్రతిష్ట. చాలా మందికి ఈ విషయం తెలియకపోవడం వల్ల పిల్లలు ప్రతిష్ఠ ఎంత ప్రతిష్ట అంటున్నారు, తెలియదు వారికి. మీకు మరొక విషయం చూపిస్తాను. లేవి కాండము 27వ అధ్యాయం 28వ వచనం. లేవి 27:28.
అయితే
అయితే మనుషులలో కానీ జంతువులలో కానీ స్వాస్థ్యమైన పొలంలో కానీ తనకు కలిగిన వాటన్నిటిలో దేనినైనా ఒకడు యెహోవాకు ప్రతిష్ఠించిన ఎడల ప్రతిష్ఠించిన దానిని అమ్మకూడదు.
అంటే మనుష్యులను కూడా దేవుడి దగ్గర ప్రతిష్ఠిస్తున్నట్టు కనబడుతుందా? వస్తువులను ప్రతిష్ఠిస్తున్నట్టు కనబడుతుందా? అంటే దాని అర్థం ఏంటంటే అది యెహోవా కొరకే, ఇంకా అది నేను వేరే దానికి వాడను. యెహోవా చిత్తం ఏమున్నదో దాని పట్ల వాడి పట్ల బయలుపరచడానికి నేను అంగీకరిస్తున్నాను అని అర్థం. ఇక వారిపైన నా సొంత ఇష్టం పనిచేయదు, ప్రభు ఇష్టమే అని ఒప్పుకున్నట్లు, అంతేనా? మరొక విషయం, లూకా సువార్త 2వ అధ్యాయం 22వ వచనం
మోషే ధర్మశాస్త్రము చొప్పున
మైక్లో చదవండి.
మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమ్మును శుద్ధి చేసుకొను దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువునకు ప్రతిష్ఠ చేయబడవలెను.
ఎవరు
ప్రతి తొలిచూలు మగపిల్ల.
అక్కడ పిల్లలను కూడా ప్రతిష్ఠ చేయబడు దినం ఉంది కాబట్టి దానిని ఆధారం చేసుకుని యేసు ప్రభువుని సైతము మందిరానికి ప్రతిష్ఠ చేయడానికి తీసుకెళ్లారు. నేను మీకు ప్రతిష్ఠ మీద ఒక వర్తమానం చెప్పాలని ఎప్పుడు ఆశిస్తా వచ్చాను, కానీ కుదరలేదు. దానిపైన కనీసం ఒక 3 గంటల వర్తమానం చెప్పొచ్చు. ప్రతిష్ఠ ఎలా జరుగుతుంది, అసలు దేని దేని చేయాలా, ప్రతిష్ఠ అంటే ఏంటో తెలియకపోవడం. ఎందుకంటే నాకు తెలుసు ఈ కార్యక్రమాన్ని కొన్ని కొన్ని సంఘాల్లో కొంతమంది వ్యతిరేకిస్తారు, వారికి అవగాహన లేదు. ఈ రోజున మన చిన్నపిల్లలు ఎందుకు ప్రతిష్ఠిస్తున్నామంటే, ఈ చిన్నపిల్లల పైన మళ్ళీ 13 సంవత్సరాలు దాటినా ప్రతిష్ఠించాం మనం. టీనేజ్ ఎవరైతే జ్ఞాన వివేచనను కలిగి వారి యొక్క బుద్ధిపూర్వకమైనటువంటి జ్ఞానం ఒక వ్యక్తి కలుగుతుందో వారిని ఆర్డినేషన్ చేస్తాం మనం.
ఆర్డినేషన్ చేస్తారు కానీ డెడికేట్ చేయరు, ప్రతిష్ఠించరు వాళ్ళని. చిన్నపిల్లలు మాత్రం ప్రతిష్ఠ చేస్తారు. ఆ చిన్నపిల్లలు ఎందుకయ్యా అంటే వారు దేవుడి చిత్త ప్రకారం నడవాల, వారిపైన మన ఇష్టాన్ని మనం చూపించడానికి లేదు. ఇప్పుడు పీటర్ గారు మెర్సీని ప్రతిష్ఠ చేశారు, మేరీని ప్రతిష్ఠ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు ఆయన తన కుమార్తెను మరలా ఇష్టానుసారమైన వస్త్రాలు వేయడానికి, ఇష్టానుసారమైన నగలేయడానికి ఆయన కూడా హక్కు లేదు. వేస్తే శాపగ్రస్తుడు అతడు. ప్రతిష్ఠ చేయకముందు ఇష్టం వచ్చిన గేమ్స్ ఆడుకోండి మీరు. బట్ ఒకసారి ప్రతిష్ఠ చేసిన తర్వాత దాన్ని కనుక దాటితే శాపగ్రస్తులు వాళ్ళు. ఈ రోజున రూబేన్ సహోదరుడు కూడా తనకున్న ముగ్గురు పిల్లల్లో ఇద్దరు పిల్లల్ని ప్రతిష్ఠిస్తున్నాడు ఆయన. ఎందుకంటే పెద్దవాడు ప్రతిష్టకు పనికిరాడు, అతడు బాప్తిసం తీసుకోవడానికి దగ్గరకు వచ్చాడు, అతడు రక్షించబడడానికి దగ్గరకు వచ్చాడు కాబట్టి ప్రతిష్టకు సరిపోడు. కానీ ఈ చిన్నపిల్లల విషయంలో కూడా ఒకసారి ప్రతిష్ఠించబడిన తర్వాత వారి పెంపక పాలన విషయాలన్నీ కూడా లేఖన ప్రకారంగా మీరు చేయకపోతే, నా మాట మంచిగా వినండి, మీ తర్వాత చికెన్ ముక్కలు పెట్టినా పెట్టకపోయినా పర్లేదని శాపగ్రస్తులు మీరు. తెలుసుకోవాలి. ప్రతిష్ట అంటే అయ్యా ఇది ఊరికే ఆషామాషిగా చేసేది కాదు. ఒకసారి ప్రతిష్ఠించామంటే వారు ఇకపైన వాళ్ళు నీ పిల్లలు కాదు, ప్రభు పిల్లలు అని అర్థం. ఇది నా సంపద కాదు, ఇది ప్రభు సంపద. మీరు నా పిల్లలు కాదు ప్రభువా, మీరు నీ పిల్లలు. నీకు నచ్చినట్టుగా పెంచుతా, నీకు నచ్చినట్టు వీళ్ళ వస్త్రధారణ ఉంచుతా, నీకు నచ్చినట్టు వీళ్ళ యొక్క ఆరాధన క్రమాలు ఉంచుతా. ప్రభువుకు నచ్చినట్టుగా చేస్తున్నామని చెప్పుకోవడమే ప్రభువులో చేసే ప్రతిష్ట. అయ్యా ప్రతిష్ఠిస్తారా అంటే ఇంత చెప్పినాక వెనక్కి తీసుకుంటారా అని. మాకు ఎట్లా ఆహారం దొరుకుతుందిలేండి, చేసింది పడేయరుగా. అయ్యా జాగ్రత్త. ఇదివరకు ప్రతిష్ఠించే వాళ్ళు కూడా నేను మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నా మీకు. చాలామంది చెప్తున్నా, మీ పిల్లల్ని మీరు ప్రభువుకు ప్రతిష్ఠించి ప్రభువుకు నచ్చినట్టుగా ప్రభు మార్గంలో కనుక మీరు కనుక వాళ్ళు పెంచకపోతే మీకు తెలియకుండా మీరు శాపగ్రస్తులు అవుతున్నారు. ఆ శాపం మీ మీద నడుస్తుంది. నా మాట వింటున్నారా? వారిపైన మీ ఇష్టం చెల్లుబాటు కాకూడదు, ప్రభు చిత్త నెరవేర్పు జరగాలి. అంతేనా కదా? అదే ప్రభు కోసం చేసే ప్రతిష్ట. ఆమేన్. గాడ్ బ్లెస్ you. దేవుని దీవించుగాక. అయ్యా రండి అయ్యా. చిన్న బిడ్డలను ఆటంకపరచకు అని అన్నావు నా యేసయ్యా, దేవుని రాజ్యము వీరిదే అని. అంటే కొంచెం వెనక్కి వెళ్ళడమ్మా, నువ్వు ఉండు, వెళ్ళిపో, అటు వెళ్ళిపో, నువ్వు ఉండు, కూర్చో.
వీరిని నీ ఎదుటికి తెచ్చాము యేసయ్యా, ఈ సమయమున వీరిని నీ ఎదుటికి తెచ్చాము. చిన్న బిడ్డలను ఆటంకపరచకు అని అన్నావునా యేసయ్యా. దేవుని రాజ్యము వీరిదే అని పలికావునా యేసయ్యా. మోషేను నీకు అప్పగింపగా ఐగుప్తు ఖడ్గం నుండి పాడావు. ఆమేన్. కన్న బిడ్డలను ఆటంకపరచకు అని అన్నావునా యేసయ్యా. దేవుని రాజ్యము వీరిదే అని పలికావునా యేసయ్యా. Praise the Lord. ఈ చిన్న పిల్లలు ప్రతిష్ఠించబడకుండానికి మీరు ఎవరికైనా అభ్యంతరం ఉంటే చేతులు ఇప్పుడే లేకపోతే నోరు మూసుకుని కూర్చోండి. అట్లాంటిది ఏమీ లేదు, జాగ్రత్త. మంచిది. మీకు ప్రతిష్ట గురించి అవగాహన వచ్చిందా? ఆమేన్. ప్రతిష్ట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడు ఒక్కసారి ఈ కుమారుని కుమార్తెని ప్రతిష్ఠించిన తర్వాత నా సొంత అభిప్రాయమైనా సరే, తన కన్న తల్లిదండ్రుల సొంత అభిప్రాయమైనా సరే వీరి పట్ల జరగడానికి వీల్లేదు. అంటే దాని అర్థం తెలుసా? వీరిపై నుంచి వీళ్ళ అధికారాన్ని వీళ్ళు అప్పజెప్పేసుకొని ప్రభువుకు అప్పజెప్తున్నట్లు. ప్రభువా ఇదిగో వీరిపైన మా సొంత అభిప్రాయ అధికారాలు తీసేస్తా ఉన్నాము, మీ అధికారాలకు అప్పజెప్పుకుంటున్నాం ప్రభువా అని చెప్తున్నట్టు. ఆమేన్. మంచిది, ప్రార్థన చేద్దాం రండి. మన మధ్యలో ఉన్నటువంటి షాలెం బ్రదర్, మన సంఘం అంతట్లో the second most అల్లరి ఫెల్లో. ఫస్ట్ ఎవరు? ఇది మా అబ్బాయే. మా అబ్బాయి గురించి ప్రార్థన చేయండి. వాడికి లోబడు ఆత్మ రావాలి. ఎందుకంటే సాధారణంగా పాస్టర్ పిల్లలు చాలా గాలులు అవుతారు. అయినా మేము ఆ విషయంలో చాలా ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి మేము కొన్ని పనులు చేస్తూ ఉన్నాము. అయినా మాకు మీ ప్రార్థన శక్తి అవసరం. ఈ సెకండ్ మోస్ట్ అల్లరి ఫెల్లో. వీడి తర్వాత ఎవరు? పీస్.
అన్డౌటెడ్లీ పీసే లోబడరు వీళ్ళు, వీళ్ళు ఎవరి మాట వినరు అన్నట్టు వీళ్ళంతా. కాబట్టి వీరిని గురించి మీ ప్రార్థనలు ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే నేను మరలా చెప్తా ఉన్నాను, మనము మన తర్వాత తరాలని చాలా బలమైన తరాలుగా మనం పెంచి పోషించాలా, చాలా బలమైన తరాలుగా తీర్చిదిద్దాలా. కాబట్టి ప్రార్థన పూర్వకంగా ఉండండి. ఈ బాలుని మనము దేవుడి కొరకే ప్రతిష్ఠించుదాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. అందరూ నాతో పాటు కలిసి ఏకీభవించండి. పరిశుద్ధుడా, సర్వశక్తి సంపన్నుడా, కృపామయుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. నాయన, నీ ప్రియమైనటువంటి ప్రభువా కుమారుడు షాలేంని మీ చేతికి అప్పగించుకొనిచున్నాము ప్రభువా. ఈ కుమారుడు ప్రభు ఇంతవరకు నివసించినటువంటి తన తల్లిదండ్రుల యొక్క ఆధీనంలోను, తన తల్లిదండ్రుల యొక్క సంరక్షణలో ప్రభు ఉండి ఉండగా, తన తల్లిదండ్రులకు ప్రభు వారికి ఇష్టం వచ్చినట్టుగాను వారికి తగినటువంటి ఆలోచనతో వీరు పెంచి ఉన్నారు. కానీ ఇది మొదలుకొని తని ప్రభు ఇతడి పైన సంపూర్ణంగా నీ అధికారం మాత్రమే అప్పచెప్పుకొనొచ్చు, నీ చిత్త ప్రకారంగా పెంచడానికి వీరు ఇష్టపడుచున్నారు గనక నాయన కుమారుడు షాలేముని ప్రభువైన యేసుక్రీస్తు నామములో నీ కొరకు ప్రతిష్ఠించుచున్నాము. ఇది మొదలుకొని ప్రభు ఈ కుమారుడు నీ జ్ఞానములోను నాయన నీ వలన కలుగుతున్నటువంటి విధేయతలోను, నీ కృపలోను, నీ వాత్సల్యంలోను ఎల్లప్పుడూ కుమారుడు కుడిగా ఎడమగా తొలగిపోకుండా నాయన తన తల్లిదండ్రుల యొక్క ఎముకలకు సత్తువ కలిగిన వాడి వలె, నాయన నిజంగా బలం నిచ్చేవాడి వలె, వారి యొక్క అమ్ముల పొదిలో బాణం వంటి వాడి వలె ఈ కుమారుడు నిలబడులాగిన సహాయం దయచేయండి. ఈ వర్తమానం కొరకు, నీ యొక్క పరిశుద్ధ గ్రంథం కొరకు నాయన నీ మాటల కొరకు, నీ కొరకు నాయన బలమైనటువంటి తండ్రి ప్రభువా ఒక యోధుడిలాగా ఈ కుమారుడు ఎలా నిలబడులాగున బలమైన విశ్వాసిగా ఈ కుమారుడిని నిలబెట్టమని, కృప చూపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయుచున్నాము. ఆమేన్, ఆమేన్. ముందుకు రా. లీలాని గురించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, సర్వశక్తి సంపన్నుడా, కృపామయుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. నాయన ఈ కుమార్తె తండ్రి ప్రభువా వయస్సుకు మించినటువంటి జ్ఞానాన్ని మీరు ఇచ్చి ఉన్నారు. నాయన మంచి అనుకోని మీరు అప్పచెప్పి ఉన్నారు. పిల్లలు కనుక ప్రభా తెలిసి తెలియక చేస్తాను తప్పిదాలు మీరు క్షమించండి. నాయన ప్రభా ఈ కుమార్తె పట్ల మీరు ఎంతగానో గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నారు, మేము నమ్ముతా ఉన్నాం ప్రభువా. ఈ కుమార్తెను ప్రభువా నీ సంపూర్ణ చిత్తానికి అప్పచెప్పడానికి వీరి తల్లిదండ్రులు ఇష్టపడుచున్నారు కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నాయన నీ ప్రియమైన కుమార్తె అయినటువంటి లీలాను నీ కొరకు ప్రతిష్ఠించుచున్నాము. ఇది మొదలుకొని కుమార్తె నీ చిత్తంలో మాత్రమే, నీ నిర్ణయాల చొప్పున మాత్రమే, నీ మార్గంలో మాత్రమే నడుచున్నట్లుగా ప్రభువా నీ దగ్గర విచారణ చేస్తూ వీరి పక్షంలో నువ్వు ఏది చేయ నిర్దేశించుచున్నావో దాన్ని కనుగొనుచు ఈ తల్లిదండ్రులు ఈ కుమార్తె పట్ల జరిగించలాగున సహాయం దయచేయండి ప్రభువా. గుణవతి అయిన భార్యగా ప్రభువా ఈ కుమార్తె మీరు మలచండి ప్రభువా. తన ఇల్లును కట్టుకోగలిగేటువంటి మంచి సుబుద్ధి కలిగిన స్త్రీగా ఈ కుమార్తె మీరు రూపుదిద్దండి నాయన. ఈ కుమార్తె కుడిగా నమ్మకం తొలగిపోకుండా ప్రభు నాయన ఆ వెస్లీ సుజన ఎలాగోనైతే తన పిల్లల్ని పెంచి తన కుటుంబాన్ని కట్టుకున్నదో అలాంటి కుమార్తెగా ఈ కుమార్తె మీరు మలచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.
చివరి ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రభువా, ఈ ప్రతిష్ట కార్యక్రమంలో మీరు తోడుగా ఉన్నారు. ఈ కార్యము ప్రభువా నీ పరిశుద్ధ గ్రంథంలో ఏమై ఉన్నదో తెలియని వారు అనేక మాటలు మాట్లాడుతున్నారు. కానీ ప్రభువా తెలిసిన వారికి ఇది రక్షణ అయి ఉన్నది, తెలిసిన వారికి శక్తి అయి ఉన్నది, తెలిసిన వారికి నీ మార్గం అయి ఉన్నది. నాయన, నీ పరిశుద్ధ గ్రంథం అవునన్న దాన్ని మేము అవునంటున్నాము, నీ లేఖనము కాదన్న దాన్ని కాదంటున్నాం ప్రభువా. అంతకు మించి వచ్చినది ప్రతిదీ సాతాను నుంచి వచ్చినది కనుక కృపగల దేవ, ప్రతిష్ఠించబడినటువంటి నాయన ఆ కుమారుడు శాలెమును, కుమార్తె ప్రభు లీలాను మీ చేతికి అప్పగిస్తా ఉన్నాము. ఇది మొదలుకొని ప్రభు వారు మీలో బలవంతులై ఉండలాగున, ఆత్మచేత నింపబడులాగున ప్రభు వారు జ్ఞాన వివేచనలు కలిగి వారు నాయన నీ యొక్క నామములో వారు రక్షణ పొందుకునేంత వరకు కూడా నీ కాపుదల భద్రత ఉంచమని ప్రార్థిస్తా ఉన్నాము. నాయన వారు తొందరలోనే వారు జ్ఞానమునందు ఎదుగుతూ, వయస్సునందు ఎదుగుతూ నీ యొక్క రక్తం వలనైనటువంటి సంపూర్ణమైనటువంటి ఆ పరిశుద్ధత జీవితాన్ని పొందుకోవడానికి కావలసినటువంటి ఆ రక్షణ భాగ్యం కూడా వారికి దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. వారు కుడి గణముగా తొలగిపోకుండా కాపాడండి. ఈ కార్యక్రమంలో ప్రభు పాలు పంపులు పొందుకున్న ఈ పరిశుద్ధమైన జనాంగం అంతటినీ కూడా మీరు ఆశీర్వదించండి ప్రభు. మీరు కృప చూపండి, బలపరచండి. తర్వాత జరగనే ఉన్నటువంటి ప్రభు ఆ ప్రేమ విందులో కూడా మీరు తోడుగా ఉండండి. ఆ ఆహార పదార్థములన్నీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో పరిశుద్ధపరచబడును గాక. ఎవరి ద్వారా వచ్చిన వారికి రెట్టింపు ఆశీర్వాదం దయచేయమని నాయన పరిచారకులుగా ఉండి ప్రభు తమను తాము తగ్గించుకొని పనిచేస్తున్న వారిని సైతం మీరు ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయుచున్నాము. యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము, యేసు రక్తమే సంపూర్ణ విజయం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.